ఇక మోహన్ బాబుని అరెస్ట్ చేసే విషయంలో రాజీ లేదు, డీలే లేదని చెప్పి అంటున్నారు రాచకొండ కమిషనర్ సిపి, మన హైదరాబాద్ రాచకొండ సిపి సుధీర్ బాబు. అయితే సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు 3 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. మరికొన్ని ఫిర్యాదులకు సంబంధించి మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయకముందే మరొకసారి వచ్చి పూర్తి వివరాలు చెబుతామని అంటున్నారు. ప్రస్తుతం విచారణ జరుగుతుంది. చట్టపరంగా ఎలా ముందుకెళ్లాలో అలాగే వెళ్తాం. మోహన్ బాబు విచారించిన విషయంలో మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇప్పటికీ మేము నోటీసులు ఇచ్చాం. డిసెంబర్ 24 తేదీ వరకు సమయం అడిగారు. మోహన్ బాబు వల్ల రంజిత్ గాయపడ్డారు కాబట్టి సానుభూతి పలకరించడానికి వెళ్ళి ఉంటారు. అయితే చట్ట ప్రకారం తమ పని తాము చేసుకుంటామని చెప్పి అన్నారు. ఇక ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాగే తీసుకుంటాం. మరోవైపు కోర్టు కూడా ఆయనకు సమయం ఇచ్చింది. కోర్టు ఆదేశాలు మేము గౌరవిస్తాం. ఈ లోగా మరోసారి మోహన్ బాబుకు నోటీసులు ఇచ్చే గడువు కన్నా ముందే విచారణ చేపట్టవచ్చా అని కోర్టును అడుగుతాం అని కోర్టు ఇచ్చే సూచన మేరకు బట్టి మేము నడుచుకుంటామని చెప్పి సిపి గారు అన్నారు.